Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కొడాలి నాని గారికి నిన్న గుండెపోటు రావడం అయితే జరిగింది. వచ్చిన వెంటనే కూడా గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో ఆయన జాయిన్ అవ్వడం జరిగింది. ప్రజెంట్ ఆయన ఆరోగ్య పరిస్థితి అనేది నిలకడగానే ఉంది. కానీ సోషల్ మీడియా కానీ మీడియా అంతా కూడా కొడాలి నానికి గుండెపోటు వచ్చింది అనే దాని మీదే ఎక్కువగా చర్చించడం జరుగుతుంది. మెయిన్గా అసలు ఆయనకి గుండెపోటు ఇప్పుడే వచ్చిందా, ఎందుకు వచ్చింది, అంత ప్రెజర్ ఎందుకు తీసుకున్నారు అనేటట్టు చాలామంది కూడా విమర్శనాత్మకంగా మాట్లాడడం జరుగుతుంది. ఇంకొంతమంది అరెస్టుల భయంతో వచ్చింది, నెక్స్ట్ అరెస్ట్ చేయబోయేది ఖచ్చితంగా కొడాలి నానిని అనేటట్టు చెప్పడం అయితే జరుగుతుంది. మరి నిజంగా కొడాలి నాని గారికి గుండెపోటు వచ్చిందా లేదు అని అంటే అదంతా కూడా ఒక నాటకం అనేది వాళ్ళకే తెలియాలి. కానీ మీడియా అంతా కూడా ఎక్కువ శాతంగా అదంతా కూడా కేసుల భయంతో ఒక నాటకం ఆడుతున్నారు, అదొక సింపతి స్టంట్ అనేటట్టు చెప్పడం అయితే జరుగుతుంది. కానీ నిజానిజాలనేవి వాళ్ళకి తెలుసు. కానీ ఆరోగ్యం విషయంలో కొంతవరకు కూడా అబద్ధం చెప్పరు అనేది మనకి ఎక్కడ చూసినా వాస్తవమే. కానీ నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా కొడాలి నానిని అరెస్ట్ చేసే దిశగా ప్రభుత్వం ఎదరికి వెళ్తుందని చెప్పి చాలా కీలకంగా చెప్పవచ్చు. అందులో కూడా చాలా కీలకంగా చూసుకుంటే కొడాలి నానికి సంబంధించి తన నియోజకవర్గంలో గతంలో మెయిన్గా మట్టి అంటే మట్టి తోలకాలు ఏవైతే ఉంటాయో అవి కానీ, గ్రావెల్ కానీ, అంటే మైనింగ్ అనేది కొంత మాఫియా జరిగింది, అందులో కోట్లలో దండుకున్నారు అనేటట్టు కొన్ని అవినీతి ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇందులో కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ ప్రభుత్వ పెద్దలు కీలకంగా చూసుకుంటే విజిలెన్స్ అధికారులు, సిఐడి అధికారులు వీళ్ళందరూ కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఈ ఎంక్వైరీలో పూర్తి వివరాలు అనేవి గత ప్రభుత్వంలో మెయిన్గా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 2019 నుంచి 2024 వరకు కూడా గుడివాడ నియోజకవర్గంలో ఖచ్చితంగా మైనింగ్ అనేది ఎక్కువగా జరిగింది. మట్టిలో కానీ గ్రావెల్లో కానీ, అంటే మట్టి తోలకాలు గ్రావెల్ తోలకాల్లో కొంత అవినీతి జరిగిందనే ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి స్థాయిలో మాత్రం వాస్తవాలు అయితే దానికి సంబంధించిన ఆరోపణలు అనేవి చాలా బలంగా కనిపించినట్లయితే మాత్రం ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. కానీ ఈయన గత 5 ఏళ్లలో 2.5 సంవత్సరాలు పౌర సరఫరాల శాఖ మంత్రి కింద పనిచేశారు. కానీ ఎక్కడా కూడా పెద్దగా అవినీతి ఆరోపణలు అయితే లేవు. కేవలం బూతుల మంత్రులు అనే విధంగా పేరు తెచ్చుకోవడం జరిగింది. మెయిన్గా నారా లోకేష్నే కానీ, నారా చంద్రబాబు నాయుడునే కానీ, పవన్ కళ్యాణ్నే కానీ ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. ఆ విధంగానే ఈయనకి బూతుల మంత్రులు అనేటట్టు పేరు పెట్టడం జరిగింది. ఈయనతో పాటు మిగిలిన మంత్రులు కూడా బూతులు తిట్టడం అయితే జరిగింది. అయితే ఈ కేసుల నేపథ్యంలోనే ఖచ్చితంగా నెక్స్ట్ రెడ్ బుక్ ద్వారా కానీ, లేదంటే ప్రభుత్వం ఏవైతే వరుస అవినీతి అక్రమాలకు సంబంధించిన కేసులు నమోదవుతూ కొద్ది కొద్దిగా అరెస్టులు అవుతున్నారో మనం ఆల్రెడీ చూసాం. మొన్న వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారు, పోసాని అయ్యారు, వాళ్ళు రిలీజ్ అయ్యారు, బెయిల్ మీద రిలీజ్ అయ్యారు. ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఆర్కే రోజా గారు కానీ, లేదంటే మాజీ ఆరోగ్య శాఖ మంత్రి అయిన విడదల రజనీ గారు 2,20,00,000 రూపాయలు అవినీతి చేశారు, లంచం తీసుకున్నారనే ఆరోపణలు కానీ, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా బయటకు వస్తున్నాయి.
ఆ లిస్టులోనే కీలకంగా చూసుకుంటే కొడాలి నానిని కూడా ఈ మట్టి మైనింగ్ గ్రావెల్ ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి ఈయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది అనేటట్టు మెయిన్గా టీడీపీ ఆఫీసు దాడి కేసులో కూడా ఈయన పేరు ఉండడంతో ఇవన్నీ కూడా చాలా కీలకంగా అనిపిస్తున్నాయి. ఈ కేసుల నేపథ్యంలోనే కొడాలి నాని అనే వ్యక్తి గుండెపోటు అనేటట్టు ఒక నాటకం ఆడుతున్నాడని చెప్పి చాలామంది కూడా మీడియా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మరి అందులో ఎంతవరకు వాస్తవం ఉంది, ప్రజెంట్ ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే నిలకడగా ఉందని తెలిసింది. కానీ ఇక్కడ కీలకంగా చూసుకుంటే అదంతా కూడా నాటకం అన్నట్టు చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది, ఖచ్చితంగా అది నాటకం అనేది వాళ్ళకి తెలియాలి. ఏది ఏమైనా కానీ అరెస్ట్ నేపథ్యం మాత్రం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కొడాలి నానిని మాత్రం అరెస్ట్ చేసే అవకాశాలు అయితే 100కి 100 పాళ్ళు కనబడుతున్నాయి. మెయిన్గా ఈ మైనింగ్ గురించి వాటి గురించి కొంత తన అనుచరులు గతంలో కొంతమంది మీద దురుసుగా ప్రవర్తించడం, కొంతమంది మీద దాడి చేయడం ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొన్ని కీలకమైన అంశాలు. కానీ పెద్ద పెద్ద స్కాములు ఏవైతే ఉన్నాయో మెయిన్గా ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అనేది చాలా పెద్ద స్కామ్ అది. అలాంటి వీటిల్లో ఎక్కడా కూడా కొడాలి నాని పేరు అనేది వినిపించడం లేదు. లిక్కర్ స్కామ్ కానీ, మెయిన్గా శాండ్ స్కామ్ కానీ వేరే వేరే వీటిల్లో ఎక్కడా కూడా ఈయన పేరు వినిపించట్లా. కానీ ఈ మైనింగ్ స్కామ్ ఏదైతే ఉందో లోకల్గా మట్టి తవ్వకాలు, గ్రావెల్ తవ్వకాలు అమ్ముకొని కోట్ల రూపాయలు దండుకున్నారని చెప్పి ఇది ఒక ఆరోపణ అయితే చాలా గట్టిగా వినపడుతుంది. మరి అరెస్ట్ జరుగుద్దా లేదనే చూడాలి. ప్రజెంట్ అయితే మాత్రం కొడాలి నానికి గుండెపోటు వచ్చిందనేది వాస్తవం అని అంటున్నారు. కానీ పరిస్థితి అయితే నిలకడగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు.